హలో, హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
సో ఎవరైతే లో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో, ఇండివిజువల్ హౌసెస్ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో, లేదంటే కనుక అగ్రికల్చర్ ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఇందులో మనకి అన్ని రకాల ప్రాపర్టీస్ ఉన్నాయండి. లో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఇండివిజువల్ హౌసెస్, అదేవిధంగా industry properties, agriculture lands, investment lands. So ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీలకు సంబంధించిన వీడియోస్ అయితే ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఏ ప్రాపర్టీని కూడా మీరు మిస్ కావద్దు. ఇందులో ఏ ప్రాపర్టీ మీకు సూట్ అవుతుందో చూసుకొని ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీసే కాబట్టి మీకు గడువు చాలా తక్కువ ఉందండి. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సెంటర్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో గుంటూరు స్టేడియం రోడ్డు ఎన్టీఆర్ సర్కిల్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఇక్కడ సుబానీ హలీం పాయింట్ అనేది ల్యాండ్ మార్క్ అనమాట. సో దీనికి దగ్గరగా ఈ two hundred feet main road నుంచి ఫోర్త్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌసు. ఇక్కడంతా కూడా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి దీన్ని ఆఫీస్ పర్పస్గా, షాప్ పర్పస్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎనభై రెండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా అరవై ఐదు లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల సిమెంట్ రోడ్డు అనమాట. సో మీకు వెహికల్స్ అవి రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేదండి. ఇంట్రెస్ట్ ఉండి సిటీలో మనకి ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. గుంటూరు మెయిన్ సిటీలో ఉండే మంచి ప్రాపర్టీ అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు city class and decent area అయిన పట్టాభిపురం కృష్ణానగర్ థర్డ్ లైన్లో సేల్కి వచ్చిన ఎక్సలెంట్ విల్లా అండి. డూప్లెక్స్ విల్లా అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల సిమెంట్ రోడ్డు, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్గా ఉంటుందంట ఏరియా అంతా కూడా. సో ఈ ల్యాండ్ వాల్యూ, ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ కలిపి అప్రాక్స్ ఎయిట్ సిఆర్ పైనే వాల్యూ చేస్తుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి రేటు. సో ఈ ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ అంతా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ ఒక్కసారి ఈ హౌస్ని చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చుతుంది. సో లోపలంతా కూడా మనకి చుట్టూ సెట్ బ్యాక్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, చుట్టూ కూడా గార్డెన్ స్పేస్ లాగా వదిలారండి. ఇంటీరియర్ అంతా కూడా అదర్ స్టేట్ నుంచి ఈ ఫర్నిచర్ వర్క్ అంతా కూడా ఇంపోర్ట్ చేయించుకొని చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయించుకున్నారు. సో ఎవరైతే బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా మాకు ఒక మంచి హౌస్ కావాలి, సో ఒక పెద్ద విల్లా కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలోనే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే Are Agraharam city class ఏరియాలో సేల్కి వచ్చిన నూట యాభై గజాల రేకుల షెడ్ ఇల్లు అండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి సెమీ కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు ఆల్రెడీ. ఎదర షాపు, వెనక ఇల్లు లాగా. సో దీన్ని యాస్టీస్గా మనం కింద షాపుని పైన హౌస్గా కట్టుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ముప్పై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ కాస్టే దాదాపుగా నలభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. సో ఈ ల్యాండ్ కాస్ట్ ప్లస్ ఈ రేకుల షెడ్ హౌస్ తోటి యాభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ముప్పై రెండు లక్షల రూపాయలు అంటే చాలా లో బడ్జెట్ అండి. చాలా బాగుంటుంది. రేకుల షెడ్ ఇల్లు అయినా కూడా ఇప్పటికిప్పుడు మనకు ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి ఎటువంటి రిపేర్ వర్క్ తోటి లేకుండా మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేసి ఒకసారి లోపల విజిట్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. లో బడ్జెట్లో చూసే వారికి ఈ ప్రాపర్టీ అనేది ఒక మంచి ఆప్షన్ అనే చెప్పుకోవచ్చండి. ఫేసింగ్ పరంగా కూడా ఇది ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంటుంది కాబట్టి ఈస్ట్ ఫేసింగ్ అనేది సిద్ధాంతం పరంగా కూడా బాగుంటుందండి. సో రేకుల షెడ్ అనేది రెండు పోర్షన్ లాగా కట్టారు. ఎదర ఒక చిన్న షాప్గా ఉంది కాబట్టి నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు సిటీలోనే లాల్పేట రొట్టెల బజార్ ఏరియాలో సేల్కొచ్చిన ఓల్డ్ బిల్డింగ్ అండి. రెండు వందల తొంభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉంది. అయినా కూడా ఇప్పుడు ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి, అంటే ఇక్కడ నుంచే వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే గుంటూరు సిటీలో మనకి ఓల్డ్ బిల్డింగ్ అయినా పర్లేదు, ల్యాండ్ కింద కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేదండి. సో ఎవరైతే మనకి ఓల్డ్ వార్డు లెవెన్ ఏరియాలో మన గుంటూరు సిటీలో మున్సిపల్ కార్పొరేషన్లో ప్రాపర్టీ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇది ల్యాండ్ పరంగా కూడా స్క్వేర్ బిట్ అండి. సో ఫ్యూచర్లో మనం ఒక గ్రూప్ హౌస్లా కట్టుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు సిటీ కార్పొరేషన్ పట్నం బజార్ ఏరియాలో ఏడుగొందల సందు. సో ఇక్కడ రామచంద్రాపురం అగ్రహారం ఎంటీసీ షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఇవి రేకుల షెడ్ షాప్స్. రెండు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. రెండు కూడా కలిపి ఇప్పుడు మనకి ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. సో ఇందులో ఒకటి చూసుకుంటే కనుక నూట అరవై ఐదు గజాలండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది, థర్టీ ఫీటు రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. దీనికి జాయింట్ దారి అయితే ఉందండి, ట్వెల్వ్ ఫీటు జాయింట్ దారి కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ప్రాపర్టీ వచ్చి తొంభై గజాల్లో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికి పన్నెండు అడుగుల జాయింట్ దారి అనమాట. సో ముందు మాట్లాడుకున్న ప్రాపర్టీకి సౌత్ ఫేసింగ్లో ముప్పై అడుగుల రోడ్డు కూడా ఉంది. రెండో ప్రాపర్టీకి పన్నెండు అడుగుల జాయింట్ దారి ఉంది కాబట్టి రెండు ప్రాపర్టీలు కలిపి తీసుకుంటే కనుక మీకు చాలా యూజ్ అవుతుందండి కమర్షియల్గా. సో ఎందుకంటే ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా కాబట్టి ప్రాపర్టీ అనేది రెంటల్ పరంగా బాగా ఉంటుందండి. సో ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ. ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ ఏనండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉండి పట్నం బజార్ ఏరియాలో ఒక లో బడ్జెట్ సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలోనే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే బ్రోడీపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అండి. ఇవి మొత్తం మనకి పద్నాలుగు వందల ముప్పై ఒకటిన్నర గజాల ల్యాండ్స్ అనమాట. సో మొత్తం ఇవి నాలుగు బిట్ల కింద అయితే ఉన్నాయండి. ఒకటి తొంభై ఏడు గజాలు, ఇంకొకటి ఆరు వందల తొంభై ఎనిమిది గజాలు, ఇంకొకటి డెబ్బై ఎనిమిదిన్నర గజాలు, ఇంకొకటి ఐదు వందల యాభై ఎనిమిది గజాలండి. సో ఈ విధంగా మొత్తం మనకి పద్నాలుగు వందల ముప్పై ఒకటిన్నర గజాల ల్యాండ్ అయితే సేల్కి ఉందండి. సో ఇది బ్రోడీపేటలో షిరిడి సాయి సేవా సమితి దగ్గరలో సేల్కి వచ్చిందనమాట. సో ఈ పద్నాలుగు వందల ముప్పై ఒక గజాల ల్యాండు బ్యాంక్ ఆక్షన్లో ఐదు కోట్ల పదహారు లక్షల రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి అంటే ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట మొదలవుతుంది. సో ఇక్కడ నుంచి మనకి ఐదు కోట్ల ఇరవై లక్షలు అవ్వచ్చు, ఐదు కోట్ల ముప్పై లక్షలు కూడా అవ్వచ్చండి. సో ఖచ్చితమైన రేట్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉండే క్లాస్ ఏరియా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి అపార్ట్మెంట్లా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు పట్టాభిపురం డిఆర్ఎం కార్యాలయం రోడ్డు రాజేశ్వరిపురంలో సేల్కి వచ్చిన రెండు వందల యాభై గజాల G plus one semi commercial rental building అండి. సో ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషను బిల్డింగ్ వాల్యుయేషన్ కలిపి దాదాపుగా గజం స్థలం లక్షా పదివేల రూపాయల పైనే ఉందండి. సో దాదాపుగా మూడు కోట్ల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. సో ప్రస్తుతానికి ఇది రెంట్కి అయితే ఇచ్చే ఉందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీ చేయించారు. రెంట్కి ఇచ్చుకుంటే నెలకి తక్కువలో తక్కువ డెబ్బై వేల రూపాయల పైనే రెంట్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉండి పట్టాభిపురం ఏరియాలో ఒక సెమీ కమర్షియల్ బిల్డింగ్ కావాలి, పెద్ద బిల్డింగ్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎందుకంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో షట్టర్స్, పైన మనకి ఆఫీస్ పర్పస్గా యూజ్ చేస్తున్నారండి. సో రెంట్స్ పరంగా చాలా చాలా బాగుంటుంది. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది, సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి తీరుతుంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. చుట్టూ అంతా కూడా సెమీ కమర్షియల్ ఏరియా అండి, అంతా residential zone plus commercial zone కూడా ఉంటుంది కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ అయితే ఉండే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అగ్రహారం ఏరియా ఫస్ట్ లైన్లో సేల్కి వచ్చిన తొంభై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ అండి ఇది. సో డాబా ఇల్లు అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇది విడ్త్ తక్కువగా ఉండడం వలన నిలువు గదిలాగా కట్టారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మనకి ఉత్తర వాయువ్యం నడకైతే పెట్టారండి. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై మూడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ గజం స్థలం బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపుగా యాభై వేల రూపాయల పైన అయితే ఉందండి. సో మనకి ఇప్పుడు నలభై ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షల విలువ చేసే ప్రాపర్టీ ముప్పై మూడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సిటీలో లో బడ్జెట్లో హౌస్ కోసం చూసే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్గా అవుతుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, మీకు వెహికల్స్ అవి ఆపుకోవడానికి కూడా బాగుంటుందండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విశాలమైన పెద్ద డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. గుంటూరు జిల్లా కొరిటిపాడు మెయిన్ సెంటర్ విద్యానగర్ సెకండ్ లైన్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, లెవెన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇంత పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయల తొంభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. సో మనకి ఎంట్రన్స్లో ఆర్చు, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో ఉందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. రెసిడెన్షియల్గా రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. చుట్టూ కూడా అంతా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇదే ఏరియాలో మనం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇంత పెద్ద ఫ్లాట్ని కొనాలంటే కనుక డెఫినెట్గా యాభై లక్షల రూపాయలు అవుతుందండి. సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఫర్నిచర్ వర్క్ తోటి ఇప్పుడు కేవలం ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేలు అంటే చాలా రీజనబుల్ అనే చెప్పుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి మన కొరిటిపాడు ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సిటీ ప్రైమ్ సెంటర్ అయిన శ్రీనగర్ కాలనీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మల్లికార్జునపేటకి రత్నం కాలనీకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా అంతా కూడా class and decent residential zone అండి. ఇది కూడా అపార్ట్మెంట్ అనమాట. సో లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి, nine hundred eighty plinth area వస్తుంది. ముప్పై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగు, లిఫ్ట్ సౌకర్యం, జనరేటరు, సో లోపల కబోర్డ్స్, సీలింగ్స్, ఫర్నిచర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో ఎవరైతే గుంటూరు శ్రీనగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. చాలా మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో మంచి ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. ఈ రెండు ఫ్లాట్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా నందివెలుగు రోడ్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఇదే అపార్ట్మెంట్లో మనకి టోటల్గా ఫర్నిచర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇచ్చే ఫ్లాట్ అయితే ముప్పై ఐదు లక్షల రూపాయల పైన అయితే ఉందండి. సో ఇది నేషనల్ హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ ముప్పై ఐదు లక్షల రూపాయల పైన ఉంటే మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ఈ అన్ఫినిష్డ్ ఫ్లాట్ అంటే లోపల వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఇలా వర్క్ చేయించుకోవాల్సిన ఫ్లాట్ కేవలం పదహారు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే flat, approx twelve fifty S F T వస్తుంది, లెవెన్ హండ్రెడ్ పైనే ప్లింత్ ఏరియా వస్తుంది. సో మనకి దీనికి నలభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఎంట్రన్స్లో ఆర్చు మనకి బ్లాక్స్ వైజ్గా ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్కు మీకు సెట్ బ్యాక్సెస్ అయితే వదిలారండి. మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే గుంటూరు జిల్లా నందివెలుగు రోడ్లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో కొత్తగా కట్టిన బిల్డింగేనండి, వర్క్ అయితే చేయించుకోవాలి. వర్క్ అనేది చేయించుకుంటే ఇది ఒక మంచి ఆఫర్ ప్రాపర్టీ కింద అనమాట. మీరు కొనుక్కొని రీసేల్ చేసుకోవాలన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, Nandivelugu road Indian petrol bunk పక్కనే ఉంటుందండి ఇది. సో తిరుమల గార్డెన్స్ ఈ బ్లాక్లో వచ్చే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట ఇది. నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా కమర్షియల్ ఇండస్ట్రియల్ జోన్లో ఇండస్ట్రియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఆర్ అగ్రహారం మహాలక్ష్మీపురం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట, గుంటూరు కార్పొరేషన్లో. సో ఇది thirty three feet road east ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. మొత్తము రెండు వేల ఇరవై మూడు గజాల్లో పదివేల ఎస్ఎఫ్టీలో రేకుల shed construction plus open site తోటి ఈ ఇండస్ట్రియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఆర్సీ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ వాల్యూ ఇప్పుడు మనకి ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇక్కడ నుంచి బ్యాంక్ వేలం అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇది పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే ఇండస్ట్రియల్ ప్రాపర్టీ కావాలి, అగ్రహారం ఏరియాలో షెడ్స్ కూడా ఉండాలి, రోడ్స్ అనేవి విశాలంగా ఉండాలి, ఇండస్ట్రియల్ జోన్లో ఉండాలి, మేము బిజినెస్ చేసుకోవడానికి బాగుండాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. గుంటూరు ఏటుకూరు ఏరియాలో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు రెంటల్ ప్రాపర్టీ కోసమైనా కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. రీసేల్కైనా కూడా బాగానే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదకొండు కిలోమీటర్ల దూరంలో వట్టిచెరుకు మండలం కుర్నుతల గ్రామంలో, అంటే మనకి గుంటూరు టు ప్రత్తిపాడు రోడ్లో వస్తుందండి ఈ కుర్నుతల గ్రామం అనేది. ఈ గ్రామంలో పదకొండు వందల పదమూడున్నర గజాల ల్యాండ్లో షెడ్స్ తోటి, అంటే గ్యాస్ గోడం ఇంతకుముందు రన్ చేశారండి. సో ఈ ఏసీసీ షెడ్స్ తోటి ఇరవై మూడున్నర సెంట్ల ల్యాండ్ అనమాట ఇది. ముప్పై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ షెడ్స్ తోటి ఈ పదకొండు వందల పదమూడు గజాల్లో ఉండే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంతకుముందు ఏసీసీ ఈ షెడ్స్లో గ్యాస్ గూడెం అయితే రన్ చేశారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగానే ఉందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ఇంత పెద్ద ల్యాండ్ మాకు గూడెం రన్ చేసుకోవడానికి కావాలి, షెడ్స్తో ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి, రీసెంట్గా కట్టిందేనండి. సో ఈజీగా ఈ షెడ్స్ కట్టడానికే మనకి డెఫినెట్గా ట్వంటీ ల్యాక్స్ వరకు ఖర్చు అయితే అవుతుందండి. సో కనీసం టెన్ ల్యాక్స్ పైనే అవుతుందండి. సో ల్యాండ్ కాస్టు ఈ షెడ్స్ కాస్ట్తో కలిపి మనకి ముప్పై ఏడు లక్షల రూపాయలంటే మంచి ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు మెయిన్ సిటీ బస్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో గొర్లవారిపాలెం దగ్గర ఫణిధరం చెరువు దగ్గర ఫణిధరం విలేజ్లో సేల్కి వచ్చిన నూట ఎనభై నాలుగు గజాల టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై ఆరు వెడల్పు అరవై నాలుగు లోతు అయితే వస్తుందండి. కింద కార్ పార్కింగ్ ఉంది, డబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కట్టారు. పైన రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు అయితే కట్టారండి. సో ఈ విధంగా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి దాదాపుగా నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డేనండి. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా రెసిడెన్షియల్ జోన్ విలేజ్ అనమాట.
రోడ్లన్నీ కూడా పెద్ద రోడ్లేనండి. ఇంటి ముందుకు మనకి కార్ అయితే రావడానికి ఇబ్బంది ఏం లేదు. లోపల కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రాపర్టీ మనం ఉండడానికి చాలా చాలా బాగుంటుందండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా నెలకి ఇరవై వేలు వరకు రెంట్ అయితే వస్తుందండి. సో ఇంత పెద్ద ప్రాపర్టీ ఈ ల్యాండ్తో కలిపి ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా అరవై లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఒక్క లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ అండి. చాలా మంచి ఆఫర్ అనమాట. సో రెండు వేల పదిహేనులో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో అప్రాక్స్ ఒక నైన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో హౌస్ కోసం చూస్తుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరులో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే నుంచి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో నల్ల చెరువు దగ్గర గుంటూరు టు ఏటుకూరు రోడ్లో యనమదల విలేజ్లో సేల్కి వచ్చిన రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాల ల్యాండ్ అనమాట. అంటే యాభై సెంట్ల ల్యాండ్ అండి, గజాల్లో కన్వర్ట్ అయింది. రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాల ల్యాండ్. ఇక్కడ గజం స్థలం పదివేల రూపాయలు అయితే నడుస్తుందండి. మార్కెట్ వాల్యూ ఒకసారి ఎంక్వైరీ చేయవచ్చు. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఆఫర్ సేల్గా గజం కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలండి. అంటే ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయలు అనమాట. అంటే దాదాపుగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ అండి. ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అండి. ఎందుకంటే ఇది ఇళ్లకి దగ్గరగా ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు కూడా ఉంది. సో మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వెంచర్ లాగా ఫ్లాట్స్ డివైడ్ చేయడానికి కానీ లేదా అపార్ట్మెంట్ లాగా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్లాట్స్ కట్టినా కూడా సేల్ చేయడానికి ఈజీగానే సేల్ అవుతాయండి, ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది కాబట్టి. సో ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ కూడా బాగా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గుంటూరు టు ఏటుకూరు రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నల్లపాడు దగ్గర వెంగళాయపాలెంలో సేల్కి వచ్చిన రెండు ఓపెన్ ల్యాండ్స్ అండి. ఇందులో ఒకటి వెయ్యి ఎనిమిది గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉందండి. ఇది ఎనభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట, ఈస్ట్ ఫేసింగ్ ల్యాండే. నెక్స్ట్ నాలుగు వందల ఎనభై గజాలండి, ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటుంది. ఇది నలభై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇవి గవర్నమెంట్ టిడ్కో హౌసెస్ అండి ఎదురుగా ఉన్నవి. సో ఇళ్ళకు కూడా దగ్గరగా ఉంటుంది, విలేజ్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్గా కూడా బాగుంటుంది. లేదంటే కనుక ఏదైనా కమర్షియల్గా గూడంలాగా కట్టుకోవడానికి కూడా ఇక్కడ ఓపెన్ స్పేస్ అనేది బాగుంటుందండి. సో లో బడ్జెట్లో ఉన్నాయి, రెండు విడివిడిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లో బడ్జెట్లో విడివిడిగా అయినా తీసుకోవచ్చు, లేదా కలిపి మొత్తం అయినా తీసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటాయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కోళ్ల ఫారం షెడ్స్ తోటి సేల్కి వచ్చిన ఒక మంచి పెద్ద ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందన్నమాట. ఇది మేడికొండూరు మండలం పేరుచెర్ల గ్రామంలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇది మొత్తం రెండు వేల ఆరు వందల అరవై రెండు గజాలండి, అంటే యాభై ఐదు సెంట్లు గజాలోనే కన్వర్ట్ అయి ఉంది, గజాలోనే రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. సో ఈ కోళ్ల ఫారం షెడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా మంచివేనండి, అంటే మీకు స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉన్నాయి, యాజ్ టీజ్గా మీరు రన్ చేసుకోవచ్చు. సో ఈ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ మొత్తం మనకి ఇప్పుడు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సత్తెనపల్లి టు మన గుంటూరు నేషనల్ హైవే నుంచి కూడా మేబీ ఉంటే ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో నేషనల్ హైవే కూడా దగ్గరగా ఉండే మన పౌల్ట్రీ ఫారం షెడ్స్ అనమాట. ఇవన్నీ కూడా కోళ్ళ ఫారం, పౌల్ట్రీ ఫారం అండి. సో ఇవన్నీ కూడా మనకి ఎక్విప్మెంట్ అంతా కూడా ఉందండి. సో వీటితో యాజ్గా మనం కోళ్ళ ఫారం అయితే రన్ చేసుకోవచ్చండి. ఎవరైతే కోళ్ళ ఫారం బిజినెస్ అనేది ఇంట్రెస్ట్ ఉండి పౌల్ట్రీ ఫారం షెడ్స్ కావాలి మాకు, ఒక పెద్ద ల్యాండ్ కావాలి లో బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీరు ఫ్యూచర్లో బిజినెస్ లోన్ కూడా వీటి మీద బాగా తీసుకోవచ్చండి. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యుయేషన్ కూడా చాలా ఉందండి ఇక్కడ. సో ఇది మనకి వచ్చేసరికల్లా నియర్ వర్నీ కంపోస్ట్ యూనిట్కి, అదేవిధంగా రవీంద్ర హోటల్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ల్యాండ్ మార్క్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇంట్రెస్ట్ ఉండి గుంటూరులో తీసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు తురకపాలెం రోడ్డు పెదపలకలూరు విలేజ్లో సేల్కి వచ్చిన ఒక ఎకరం డెబ్బై తొమ్మిది సెంట్ల ల్యాండ్ అండి. సో ఇది మెయిన్ సెంటర్కి దగ్గరగా ఉంటుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇది ఇప్పుడు మనకి తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి రేట్ అనమాట. సో పెద్దపలకలూరు విలేజ్లో సేల్కి వచ్చింది. మన గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుందండి. తురకపాలెం రోడ్డు అనమాట ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రూట్ మ్యాప్ నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మెయిన్ సెంటర్ ఇంతకుముందు చూశారు కదా, ఆ మెయిన్ సెంటర్ నుంచి డైరెక్ట్గా మనకి ఇప్పుడు ఈ ల్యాండ్ దగ్గరికి రీచ్ అయ్యేలాగా వీడియో అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. సో డైరెక్ట్గా మనం ఈ విధంగా వెళ్ళాల్సి ఉంటుంది. అప్రాక్స్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందండి. సో ఈ టూ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ ఎకరం డెబ్బై తొమ్మిది సెంట్ల ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది. అపార్ట్మెంట్స్ అవి కూడా ఉన్నాయి. మనకి ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్ కూడా దగ్గరగానే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది ఫ్లెక్సిబుల్గానే ఉంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నల్లపాడు ఏరియాలో సేల్కి వచ్చిన మూడు వందల అరవై మూడు గజాల రెండు ల్యాండ్లు అండి ఇవి. సో ఇక్కడ మనకి ఈ రెండు ల్యాండ్స్ ఒక్కొక్క ల్యాండ్ యాభై ఐదు లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. చూస్తున్నారు కదా, గుంటూరు నల్లపాడు దగ్గర అయితే ఈ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఈ నల్లపాడు అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్లోనే ఉంటుందండి. సో ఇవి రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అనమాట. వీటికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరైతే లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది, గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి లో బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది సెట్ అవుతుందండి. మీరు కావాలనుకుంటే ఒక ప్రాపర్టీ తీసుకోవచ్చు, లేదంటే కనుక రెండు కావాలన్నా కూడా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి ఆటో నగర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండే అగత్తవరపాడులో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. నైన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. నలభై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రెసిడెన్షియల్ జోన్గానే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా మనకి కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఎవరైతే మనకి అగతవరపాడు ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి లో బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు అండి. సో రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నరసరావుపేట మున్సిపల్ కార్పొరేషన్ పాతూరు విలేజ్లో సేల్కి వచ్చిన రెండు వందల ఎనభై ఎనిమిది గజాల టూ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. చాలా పెద్ద బిల్డింగ్ అండి. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు అయితే వస్తుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఈ రోడ్డు అనేది. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్ కలిపి అప్రాక్స్ ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు విలువ అయితే చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి ఇరవై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి రేట్ అనమాట. ఇదే బిల్డింగ్ని మీరు కన్స్ట్రక్షన్ చేయాలంటే కనుక డెఫినెట్గా మీకు కోటి రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఇప్పుడు ల్యాండ్ వాల్యుయేషన్ తోటి బిల్డింగ్ వాల్యుయేషన్ తోటి మనకి కోటి ఇరవై లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అనేది చెప్పుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి మనకి గుంటూరుకు దగ్గరగా నరసరావుపేట కార్పొరేషన్ సిటీలో దగ్గరగా ఉండే ఒక హౌస్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. కింద కమర్షియల్గా వాడుకోవచ్చు, పైన రెసిడెన్షియల్ పర్పస్లో వాడుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడంతా కూడా కమర్షియల్గానే షట్టర్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవన్నీ కూడా కమర్షియల్ షట్టర్స్ ఏనండి. సో కమర్షియల్గా వాడుకోవడానికి, సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో సిటీ కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు దగ్గర ఉండే నరసరావుపేట సిటీ కార్పొరేషన్లో మన కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన కాంప్లెక్స్లోని ఒక బిల్డింగ్ అండి. రెండు వందల ముప్పై గజాల బిల్డింగు, రెండు షాపులాగా అయితే ఉంటుందండి ఇది. సో ఇది రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ముప్పై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి మొత్తం కేవలం డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో అంతా కూడా కమర్షియల్ జోనేనండి. కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటాయి ఇక్కడ. సో ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక బిల్డింగ్ అయినా రెండు వందల ముప్పై గజాల బిల్డింగ్ మొత్తం మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ మొత్తం కూడా మనకి రెంట్కి ఇచ్చుకుంటే డెఫినెట్గా ముప్పై ఐదు వేల రూపాయల పైన రెంట్ వస్తుంది. సో రన్నింగ్ రెంట్స్తో ఉండేది, బ్యాంకు ఆక్షన్ కాబట్టి సీజ్ చేశారు రీసెంట్గా. సో ఎవరైతే కమర్షియల్గా రెంటల్ ప్రాపర్టీ కావాలి, మేము ఓన్గా బిజినెస్ చేసుకోవాలి, లేదా రెంట్స్ మేము కొనుక్కున్న తర్వాత రెంట్స్ మాకు కావాలి అనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నరసరావుపేటలోని ప్రకాష్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సిక్స్టీ ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. సో దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. టోటల్ ఎస్ఎఫ్ ఎస్ఎఫ్టీ అనేది సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి.
ఫిఫ్టీన్ టెన్ ప్లింత్ ఏరియా వస్తుంది. థర్టీ స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల కంటే చాలా మంచి ఆఫర్ అండి. సో ఎవరైతే నరసరావుపేటలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలి ఇరవై తొమ్మిది లక్షలు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని చూస్ చేసుకుంటే చాలా మంచి ఆఫర్ రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఇవన్నీ కూడా చాలా మంచి ప్రాపర్టీస్ అండి. మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరగా ఉండే పెద్దకాకాని విలేజ్ అండి. ఇది గుంటూరు సిటీ బార్డర్లో, అంటే విజయవాడ నుంచి మనం గుంటూరు స్టార్ట్ అయినప్పుడు గుంటూరు కంటే ముందు వచ్చే విలేజ్ పెద్దకాకానండి. సో ఈ పెద్దకాకాని విలేజ్లో నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు గజాల నార్త్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉందండి, డొంక రోడ్డు. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి కేవలం గజం మూడు వేల తొమ్మిది వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ తక్కువలో తక్కువ ఐదు వేల రూపాయలు అయితే నడుస్తుందండి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేసి ఈ రేట్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ పెద్దకాకాని విలేజ్ అనేది గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అసలు చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. గ్రోత్ కూడా బాగుంటుందండి. అంటే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కింద యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి ఈతానగరు పడిసోనిపేటలో సేల్కి వచ్చిన రేకుల షెడ్ ఇల్లు అండి. సో ఇది వంద గజాల్లో ఉంటుంది ఈ రేకుల షెడ్ ఇల్లు అనేది. ఇది ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఎవరైతే తెనాలి ఏరియాలో లో బడ్జెట్లో ఒక హౌస్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. తెనాలిలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. చుట్టూ కూడా ఓపెన్ స్పేస్ అయితే వచ్చిందండి. మొత్తం వంద గజాలండి ల్యాండ్ కిందే, ఇంకా రేకుల షెడ్ ఏం కాదు ఇది. సో చిన్న రేకుల షెడ్ అయితే ఉంది, చిన్న పోర్షన్ లాగా, అంటే చిన్న ఫ్యామిలీ ఉండడానికి సరిపోతుంది. కావాలనుకుంటే యాజ్ it ఈస్గా ఉంచుకోవచ్చు, లేదంటే కనుక దీన్ని మొత్తం పడగొట్టేసి కన్స్ట్రక్షన్ చేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు విలేజ్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. యాభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు కేవలం పద్దెనిమిది లక్షల రూపాయల మనకి ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై మూడు లక్షల వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. సో ఎవరైతే ఈ నందివెలుగు విలేజ్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మెయిన్ రోడ్లో ఉండే అపార్ట్మెంట్ కాబట్టి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చాలా ఉందండి. యాభై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ అనమాట దీనికి. సో ఇంట్రెస్ట్ ఉండి నందివెలుగు విలేజ్లో తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్ కోసం చూస్తే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఈ గుంటూరు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడకు సంబంధించి Direct sale, auction sale properties కూడా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ చూస్తే కనుక ప్రాపర్టీస్ సేల్ విజయవాడ అని చెప్పేసి విజయవాడ సంబంధించిన ప్రాపర్టీస్, అదేవిధంగా రజా ప్రాపర్టీ అని చెప్పేసి అని ఇందులో మీకు ఆక్షన్ సేల్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ సంబంధించిన ప్రాపర్టీస్, అదేవిధంగా Andhra Rajadhani Properties అని చెప్పేసి ఈ విధంగా మనకి మొత్తం మూడు యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి Instagram, Facebooks కూడా ఉన్నాయి కాబట్టి వాటి లింక్స్ కూడా ఓపెన్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.